Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఇల్లు లేని నిరుపేదల కలలకు కూటమి కృషి, తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే క్రమంలో గత ప్రభుత్వంలోని పెద్దలు ఇళ్ల స్థలాల పేరుతో దోపిడీలకు పాల్పడ్డారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆరోపించారు. తణుకు మండలం తేతలి గ్రామంలో నిర్మించిన నివాసాలకు ఎమ్మెల్యే రాధాకృష్ణ గృహ ప్రవేశం చేసి మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు ప్రభుత్వం నిధులు కేటాయించి డబ్బులు చెల్లించి ఇల్లు నిర్మాణానికి చర్యలు తీసుకుందని తెలిపారు. ఇల్లు లేని నిరుపేదల కలలు నెరవేర్చేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఇళ్లు నిర్మించడానికి ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల కోట్ల మేర గత ప్రభుత్వ బకాయిలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు జగనన్న కాలనీల పేరుతో నిలువు దోపిడీ చేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓం వాస్తోష్పదయస్వాం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అధిపసిద్ధిరస్తు. అయం కుడిగర్భదేవతయా అయం ముహూర్తో ముహూర్తోర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
కొద్దిగా వెనక్కి కాల్ పెట్టండి.
త్రిపదే శంచతుష్పదే భవాతు ఇహ భవతి.
ఒకసారి కొద్దిగా.
తీర్చే విధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి పేదవాడికి కూడా పక్కా ఇల్లు ఉండాలనే సంకల్పంతో ఆ రోజు పక్కా గృహాల్ని ప్రారంభించి ఆయన ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరికైతే సొంత స్థలం ఉందో అటువంటి వారి కోసం పిఎంఏవైలో ప్రధానమంత్రి ఆవాసన యోజన పథకంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహప్రవేశాలకి సంక నాంది పలకడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈరోజు ఎవరైతే సొంత స్థలం ఉండి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో ఇల్లు నిర్మించుకుని పూర్తి చేసుకున్నారు, అటువంటి వారి గృహప్రవేశాలని ఈరోజు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మన నియోజకవర్గంలో కూడా దాదాపు పన్నెండు వందల గృహాల్ని ఈరోజు గృహప్రవేశాలు చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏదైతే ఈరోజు నిధులు కేటాయించి వారికి నిధులు డబ్బులు చెల్లించి ఆ విధంగా వారికి కేటాయించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పేదవాడి ఇంటి కళ నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్తుంది.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారి సహకారంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భవిష్యత్తులో ఈ రాబోయే రోజుల్లో మరిన్ని గృహాలు నిర్మించాలనేది ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయంగా ముందుకు వెళ్తున్నాం. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ రోజు ఎవరికైతే ఈరోజు గృహాలకు సంబంధించి ఆ రోజు పర్మిషన్లు ఇచ్చారో, వాటన్నిటికి శాంక్షన్లు ఇచ్చారో అన్నీ కూడా నిర్మాణాలు పూర్తి చేస్తే దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి దానికి బిల్లులు కూడా చెల్లించకుండా వారందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆ విధంగా గత ప్రభుత్వం బకాయిలు పెట్టినటువంటి బిల్లుల్ని చెల్లించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాన్ని కూడా త్వరలోనే ఎవరైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా గృహాలు నిర్మించుకున్నారో అటువంటి వారికి కూడా బిల్లులు చెల్లించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగనన్న కాలనీల పేరుతో ఈరోజు నిలువు దోపిడీ చేసినటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి కాలనీల్లో కనీసం సదుపాయాలు కల్పించకుండా వాళ్ళ స్థలాల సేకరణలో పెద్ద పెద్ద స్కాములు చేశారు. అదేవిధంగా ఇళ్ల స్థలాల కేటాయింపులో పెద్ద పెద్ద స్కాములు చేసి ముప్పై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా సెంటు స్థలాన్ని నమ్ముకున్నారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో సెంటున్నర, గ్రామాల్లో రెండు సెంట్ల స్థలాలు ఇస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సెంటు మాత్రమే ఇచ్చి ఈరోజు వారికి ఆ సెంటు స్థలంలో ఇల్లు కట్టుకునే విధంగా ఆ రోజు వాళ్ళు అనేక అవకతవకలు చేసి స్థలాలను నమ్ముకుని కనీసం ఆ కాలనీల్లో కనీసం మౌలిక సదుపాయాలు కూడా కల్పించకుండా ప్రజలందరినీ కూడా తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురి చేసినటువంటి పరిస్థితి. ఈరోజు అనేక కాలనీస్లో చూస్తే కనీసం ఇన్ఫ్రాస్ట్రక్చరు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇతర వంటి సదుపాయాలు ఏమీ లేకుండా వారందరూ కూడా సెంటు స్థలంలో ఇల్లు కట్టుకుని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు ప్రభుత్వం దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని భవిష్యత్తులో అక్కడ కూడా ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించడానికి కూడా కృషి చేసే విధంగా ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అతిపెద్ద నిర్ణయం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం, అదేవిధంగా పట్టణ ప్రాంతంలో రెండు సెంట్ల స్థలాన్ని కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా కేటాయించాలనే నిర్ణయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల యొక్క ఈరోజు ఏదైతే కళ ఉంటుందో ఆ కళను సాకారం చేసే దిశ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తుంది. త్వరలోనే అందరికీ కూడా ఎవరెవరైతే ఇంటి స్థలాలు అవసరమైన అటువంటి వారిని అన్నీ కూడా ఇప్పటికే గ్రామాల్లో అన్ని పేర్లన్నీ కూడా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే సొంత స్థలాలు ఉన్నాయో వారందరికీ కూడా ఇల్లు కట్టుకోవడానికి కూడా భవిష్యత్తులో నాలుగు లక్షల రూపాయల వరకు కూడా వారికి ఈరోజు ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వడం జరుగుతుంది.